నమస్కారం, నా పేరు సుధాకర్, మీరు చూస్తున్నారు chess hands Telugu. So friends, ఈ వీడియోలో మనం Queen లాస్ అయిపోతే అట్ the middle గేమ్లో మీరు ఒకవేళ Queen లాస్ అయిపోతే సో టోటల్గా గేమ్ మొత్తం రిజైన్ చేయాలా, సో దీని గురించి అయితే మాట్లాడుకుందాం. నేను ఒక గేమ్ అయితే ఆడాను chess.comలో. chess.comలో నా ఐడి వచ్చేసరికి chess hands Telugu. So ఈ గేమ్ ఎందు గురించి చెప్పాలనుకున్నట్లయితే, ఈ గేమ్లో నేను మిడిల్ గేమ్లో Queen అయితే లాస్ అయ్యాను. But in the positional way మనం గేమ్ ఆడితే కనుక have a chances to win అనమాట. ఎందువల్ల అంటే ఒకవేళ మీ అపోనెంట్ అనేది ఇరెగ్యులర్ ప్లే ఆడితే కనుక మీరు దాన్ని పాజిటివ్గా క్రియేట్ చేసుకోవచ్చు పొజిషన్స్ని. సో అది చూద్దాం. టోటల్గా ఈ గేమ్ మీకు హెల్ప్ అవుతుంది ఒకవేళ టోర్నమెంట్స్ ఆడే ప్లేయర్స్కి కానీ, ఒకవేళ మీరు టోర్నీకి ప్రిపేర్ అవుతున్నట్టు కానీ, ఒకవేళ in the middle game మీరు ఆన్లైన్లో కానీ ఎక్కడైనా మీరు ఈ మిడిల్ గేమ్లో Queen లాస్ అయిపోతే సో మీరైతే వెయిట్ చేయండి, ఒక 1 మినిట్ టైం తీసుకోండి. ఒకవేళ లాంగ్ అంటే లాంగ్ టైం ఇంటర్వల్ అయితే కనుక వెయిట్ చేయండి. సో కూల్గా పొజిషన్ ఏంటి అని ఆలోచించి మీరు గేమ్ అయితే ఆడొచ్చు. సో ఇది ఒక ఎగ్జాంపుల్ గేమ్ లాగా మీరు అనుకోవచ్చు అనమాట. చూద్దాం అయితే అసలు గేమ్ ఎలా రన్ అయింది, ఎలా Queen అయితే లాస్ అయింది అనేది. Queen అనేది చాలా natural way, it's not about a tactical ways సాక్రిఫైజెస్లా కాకుండా నేను చాలా అన్ఈజీగా అంటే మీకు చాలా ఈజీగా Queen లాస్ అయిపోయింది, దాన్ని చూసుకోలేదనమాట. సో ఇది బ్లండర్ మిస్టేక్స్ చాలా మంది చేస్తూనే ఉంటారు బ్లండర్స్ ఇన్ that type. ఒకవేళ Queen బ్లండర్ అయినా కానీ ఏంటి, సో చూద్దాం అయితే గేమ్ అయితే చూద్దాం. ఇది గేమ్ వచ్చేసరికి సో టైం ఇంటర్వల్ వచ్చేసరికి నాది 10.
Good job turning around the game with that tactic in the middle game.
okay, so ఇది గేమ్ రివ్యూ అనమాట. చూద్దాం ఒకసారి.
The Reti is a less common but flexible opening that controls the center with the knight before committing a pawn.
ఇది ఆల్రెడీ సౌండ్ వస్తున్నట్టుంది మీకు, so దీన్ని ignore చేసేయండి ఒకవేళ వస్తే కనుక ఫైన్. సో ఫస్ట్ మూవ్ వచ్చేసరికి నాది knight f3. So it's a book move అని చెప్తుంది అక్కడ. సో నెక్స్ట్ అంటే ఎప్పుడైనా ఆన్లైన్ గేమ్స్ ఎప్పుడు కూడా కింగ్ సేఫ్ ఆడాలి కాబట్టి వైట్స్ తీసుకున్నప్పుడు నైట్ f3నే మ్యాక్సిమం యూజ్ చేస్తాను. So in that wise I will make knight f3 first move అయితే వేసాను వైట్ పీసెస్తో. So and తను వచ్చేసరికి f5 book f5 ఆడారు.
F5 takes control of the e4 square, but weakens black's kingside.
It's a book move అంటుంది, అంటే ఓపెనింగ్ స్టైల్ అయితే కాదు నాది. సో it's irregular openings అని చెప్పుకోవచ్చు, because tacticals అనేవి ఇరెగ్యులర్లోనే వస్తాయి. సమ్ టైమ్స్ ఓపెనింగ్ స్టైల్లోనే బ్లండర్స్ వస్తాయి మెయిన్లీ ఆన్లైన్ గేమ్కి. సో అదనమాట. చూద్దాం నెక్స్ట్ మూవ్ వచ్చేసరికి g3, knight f6, bishop g2, ఇవన్నీ normal మూవ్సే, e6, Castles.
This move opens the path for the bishop to enter the game. Their knight comes into play. You developed your bishop. This move clears the way to bring their bishop.
So ఇప్పటి వరకు normal మూవ్సే, no problem.
Castling kingside helps to complete your development.
So equal maintenance అనేది ఉంది. సో ఇక్కడ చూడండి, కొంచెం ఓపెనింగ్ స్టైల్ ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతూ ఉంటుంది ఒకవేళ చెస్ ప్లేయర్ అయితే కనుక. Okay, so
This move prepares for their bishop to join the action.
yeah finally center control అవుతుంది బ్లాక్ సైడ్ నుంచి. ఇప్పుడు మనం సెంట్రల్ యాక్సెస్ అయితే తీసుకోవాలి. యాక్చువల్గా వైట్స్ ఎప్పుడు కూడా అగ్రెసివ్ ఉండాలి. కింగ్ సేఫ్ అయిపోతే ఇప్పటి నుంచి అటాకింగ్ వెళ్ళిపోవు, because black king castle అయిపోయే లోపు మీ పీసెస్ అన్ని యాక్టివ్లో రావాలి. Because black king castles చేసుకునే ప్రాసెస్లో అక్కడ టూ పవర్స్ అనేవి అంటే ఇంకా ఓపెన్లో రావు. సో దాన్ని మీరు అడ్వాంటేజ్గా తీసుకోవచ్చు. ఓకే, అర్థమవుతుంది కదా. సో బ్లాక్ కింగ్ ఎప్పుడు డెవలప్ అయిన తర్వాత కింగ్ క్యాజిల్కి వెళ్ళే ప్రాసెస్లో టూ పవర్స్ ఓపెన్ రావు. ఆ టైంలో మీరు పవర్స్ అనేవి డెవలప్ చేసుకుని అటాకింగ్ వేలో మీరు పొజిషన్ బిల్డ్ చేయాలి. చూద్దాం.
Your bishop is ready to be developed to an
so ఇది centre move చేశాను, then c6 move and next one వచ్చేసరికి c4.
They are continuing with standard open. You strike at the center, fighting for space.
It's a ఒకవేళ ఇదేంటి ఫ్రీగా ఇచ్చారనుకోవచ్చు ఒకవేళ మీరు చెస్ అనేది కొత్తగా ఆడుతున్నట్లయితే. సో ఇప్పుడు మనం ఆ పాన్ తను తీసుకున్నా కానీ పాన్ ఎక్స్చేంజ్ అయిపోయినా ఫ్రీ పాన్ అయినా కానీ మనం నైట్ e4 e5 ఆడొచ్చు pawn attack. But pawn attack చేయం because అది ఎప్పటికైనా పాన్ మనకి ఫ్రీగానే వస్తుంది. So it's an advantage. King అనే సెంటర్లో ఉంటుంది అండ్ పవర్స్ అనేవి ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట ఒక్కొక్కటిగా. ఓకే, నెక్స్ట్ చూద్దాం.
Both kings are castled now.
So డైరెక్ట్గా క్యాజిల్కి వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం బ్యాక్ వేద్దాం.
You are bringing your knight into play, eyeing the central squares.
Okay, next castles ఆడాడు నైట్.
Both kings are castled now. Good job defending that pawn.
ఇక్కడ చూడండి నైట్ e5 అనేది. సో యాక్చువల్గా ఏంటంటే పాన్ అనేది సెంటర్కి వస్తుంది. ఎక్స్చేంజ్ చేస్తే కనుక బిషప్ ఇంటూ నైట్ చేస్తే మనం పాన్ ఇంటూ నైట్ చేస్తాం, నైట్ అటాక్లో ఉంటుంది. But it's a unsupported pawn అనమాట. సో అది మనకి వీక్నెస్ అనేది ఆ పాన్ మీద ఎక్కువ ప్రెషర్ పడుతుంది, చాలా అటాకింగ్ అనేవి ఆ పాన్ మీదకి వస్తుంటాయి. బట్ సో మనకి సెంట్రల్ అనేది అటాకింగ్ ఉంటుంది మనకి ఇప్పుడు, ఎందుకంటే c4 pan attack అవుతుంది d5కి. సో ఇట్లా టోటల్గా మనం పీసెస్ అనేవి యాక్టివ్లో ఉంటాయి. బట్ అక్కడ అపోనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటి, నైట్ బిషప్ ఇంకా యాక్టివ్ లేదు, white bishop and knight. So అది మైండ్లో ఉంచుకోండి. సో దాన్ని బట్టి మీరు చూస్ చేసుకోండి ఎక్కడ అపోనెంట్ బ్లండర్ వేస్తాడు అనేది పాయింట్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటి వరకు ఎక్కడ అపోనెంట్ అనేది బ్లండర్నెస్ అంటే ఏ రాంగ్ మూవ్ వేయలేదు, ఎక్కడ మనకి వీక్నెస్ అనేది క్రియేట్ చేయలేదు. It's good game continue అవుతుంది, చూద్దాం.
They are threatening to capture a knight and win material after the follow-up trades.
so ఇక్కడ చూడండి, ఈ move తర్వాత నాకు వచ్చిన పాయింట్ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్, సో ఈ మూవ్ నెక్స్ట్ నేను ఆడిన మన మూవ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ game రివ్యూలో చెప్తుంది you are threatening to tactical win a pawn.
You are threatening to tactically win a pawn. You prevented your opponent from being able to tactically win a pawn.
So pawn ఎలా విన్ అవ్వచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ మూవ్ ఆడిన తర్వాత నెక్స్ట్ తను బిషప్ ఇంటూ పాన్ టేక్ చేయకపోతే మనం నైట్ ఇంటూ c6 పాన్ని అటాక్ చేస్తాం. సో అప్పుడు బిషప్ అనేది సపోర్ట్లెస్, అంటే ఏ సపోర్టు లేకుండా ఉంది కాబట్టి సో దాన్ని మనం ఫ్రీగా పొందొచ్చు అనమాట పాన్ని. మనం నైట్ ఇంటూ c6 pan కొడితే సో నైట్ ఖచ్చితంగా Queen అటాక్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నైట్ని టేక్ చేయాలి, అంటే బీ పాన్తో నైట్ని టేక్ చేస్తారు.
You made a mistake and their Pawn is now lost.
ఇక్కడ Knight h5 is the blunder అనమాట. సో తను ఆడింది blunder move. Because why blunder అంటే మనకి ఇక్కడ టాక్టికల్గా ఏం ఆడాలి, బిషప్కి సపోర్ట్ Queen అన్న రావాలి, లేకపోతే బిషప్ ఇంటూ నైట్ అన్న టేక్ చేయాలి. సో తను వచ్చేసరికి నైట్ h5 ఆడారు. సో మనం మనకి ఇక్కడ వచ్చేసరికి నైట్ ఇంటూ c6 ఆడాం.
Nice, you found a way to win a pawn.
It's a pawn. మనకి బిషప్ సపోర్ట్ లేదు అండ్ నైట్ Queen అటాక్ ఉంది. సో అందువల్ల ఖచ్చితంగా it's force to be taken. మనం టేక్ చేయకపోయినా Queen అనేది మళ్ళీ ఇంత ముందుకు రావాలి. చూడండి తను అదే ఆడాడు, Queen అనేది c7.
You are now able to win material through an eventual fork.
So ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ పాయింట్లో నేను కూడా మిస్టేక్ అయితే చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ move okay, so knight check ఆడాను.
This is the way to win material.
నెక్స్ట్ మూవ్ వచ్చేసరికి ఇది కాదు.
They move their king out of the check from your knight.
so okay, So ఇది కాదు.
You missed an opportunity to win a queen through it.
ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇప్పుడు night b5 ఆడాలి.
They moved their king out of the check from your knight.
Knight b5 ఆడితే it's a మంచి మూవ్ అనమాట. నైట్ b5 ఆడితే ఫోర్క్ పడుతుంది, సో పీస్ అనేది వస్తుంది. బట్ నేనైతే అదైతే ఆడలేదు. సో నెక్స్ట్ వేరే మూవ్ అయితే ఆడాను. ఎందుకు మనకి ఆ మూవ్ అనేది వెంటనే అవ్వదంటే it's a time interval, మనకి ఇన్ టైంలో మనకి అది ఉందో లేదా అని చూసుకోవాలి. సో ఇన్ that wise అంటే మనం కొన్ని కొన్ని బెస్ట్ మూవ్స్ అనేవి స్కిప్ అవుతూ ఉంటాయి. సో టోర్నమెంట్లో అయినా కానీ మీరు ప్లే చేసేటప్పుడు కానీ, సో ఒకవేళ బెస్ట్ మూవ్స్ మిస్ అయినా కానీ నో ప్రాబ్లం. సో నేనైతే miss అయ్యాను, opportunity miss అయింది.
You missed an opportunity to win a queen through a fork.
Okay, so equal material, okay ఇక్కడ వరకు బాగుంది.
They play a recapture. Yes, this is a fine move.
Next Capture, night.
Recaptures. You captured back.
ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి
Recapture. This is a fine move. Their recapture simultaneously brings the rook into play.
cut ఇక్కడ నుంచి. సో ఇక్కడ చూడండి, నేను bishop capture చేస్తున్నా.
This is a fine move.
ఇక్కడ పాన్ అనేది మనకి ఫ్రీగా వస్తుంది. ఇక్కడ కూడా తను బ్లెండర్ చేస్తాడు, పాన్ అనేది ఫ్రీగా వస్తుంది అండ్
Recaptures.
Capture అయిపోయింది. నేను capture చేస్తాను.
You captured back. That's not a mistake, but they did not find the best move here.
Okay, so F4 is good move but not a best అని చెప్తున్నారు అక్కడ. బట్ ఎందుకంటే F4 ఆడాడు, ఎందుకంటే మనకి అక్కడ ఓపెన్ అంతా ఓపెన్ చేద్దామని చెప్పి రుక్ ఫైల్స్ ఓపెన్ చేసి అటాక్ చేద్దామని ప్లానింగ్. ఇక్కడ నేనైతే E4 ఆడాను because queen attack to knight అనమాట.
This move gives you a passed pawn, free to advance up the board.
నైట్ h5లో ఉన్న నైట్ని క్వీన్తో అటాక్ చేద్దామని ఆడాను. అట్ the same time మనకి ఆ పాన్ ప్రెషర్ పోవటానికి అండ్ నైట్ సపోర్టబుల్ ఉండటానికి, సెంట్రల్ కంట్రోల్ అవటానికి మొత్తం టోటల్గా యూజ్ అవుతుందని సో E4 అని ఆడాను. And next one వచ్చేసరికి h6.
They defended their knight, which was under attack.
So good move, h6 అన్ని supportable and yeah. So and next one వచ్చేసరికి so good Queen ఇంకో ఓపెన్లో వెళ్ళాలి అండ్ నైట్ అటాక్.
It is good strategy to develop your piece and win a tempo on a knight.
ఎప్పుడు కూడా క్వీన్కి Queen దగ్గర ఉండాలి, because ఎందుకంటే ఒకవేళ మనం పొజిషన్ గుడ్ ఉంటే ఎక్స్చేంజ్ వేరియేషన్స్లో మనకి ఇచ్చేయచ్చు. సో కొన్నిసార్లు Queen అనేది థ్రెట్ అవుతుంది. సో అందువల్ల మనకి ఏంటంటే Queen ఎప్పుడు యాక్టివ్లో ఉండాలి. అపోనెంట్ Queen యాక్టివ్లో ఉందంటే మన Queen కూడా సమ్ టైమ్స్ అన్ని పొజిషన్స్లో కాదు, పొజిషనల్ మనకి టోటల్గా మనకి జిగ్జాంగ్ అవుతుంది, అంటే టోటల్గా మనకి క్లోజ్ అవుతుంది కింగ్ సైడ్ అన్నప్పుడు కింగ్ అనేది ఎప్పుడు యాక్టివ్లో ఉండాలన్నమాట. సో అందువల్ల Queen మూవ్ చేయడం జరిగింది. Next knight attack, knight capture, సో ఇక్కడ పాన్ వచ్చింది.
This move puts their knight on a safer square. You exchange Not the best move, but not bad either.
ఇక్కడ మీరు అనుకోవచ్చు కింగ్ సైడ్ పాన్ ఓపెన్ అవుతుంది కదా అంటే it's leads to be end game అనమాట. సో ఈ ప్రాసెస్లో మీరు ఓపెన్ అయినా నో ప్రాబ్లం, because defend చేసుకోవడానికి పాన్స్ ఉన్నాయి, 3 పాన్స్ కనెక్టెడ్ పాన్స్ కాబట్టి no problem. It's equal positions, అంటే no not a wrong moves అనమాట ఇవన్నీ కూడా. సో సమ్ టైమ్స్ మీరు ఎప్పుడు Queen ముందు కింగ్ ముందు పాన్స్ మూవ్ చేయకూడదు అని అనుకుంటే కుదరదు. Sometimes you have to move the all the pieces. So అన్ని పీసెస్ని మీరు యూజ్ చేసుకోవాలి. కింగ్ ముందు పాన్స్ని కూడా మీరు యూజ్ చేసుకునే ప్రాసెస్లో యూజ్ చేసుకోవాలి. మిడిల్ గేమ్లో కూడా మీరు కింగ్ ముందు పాన్స్ నుంచి అటాక్ ఆడొచ్చు. సో పొజిషనల్ ప్లేన్ బట్టి మీకు అక్కడ ఉన్న పొజిషన్ బట్టి మీరు యూజ్ చేసుకోవాలన్నమాట. Okay, so fine.
You get a chance to eventually win a knight.
So ఇక్కడ నైట్ అనేది విన్ అవ్వచ్చు, బట్ నేను కూడా మిస్టేక్ అయితే చేశాను. సో ఇక్కడ చూడండి H4.
Well done, an excellent.
So ఇక్కడ night G4 control అయిపోయింది Queen.
This move forces your queen to retreat. For sure.
So ఈ మూవ్లో నేను Queen అనేది ఎక్స్చేంజ్ అయితే పెట్టేశాను, because it's to be very good for white. It's leads to middle pawns ఉన్నాయి, connected pawns and controllable bishop ఉంది. It's okay. So win అవ్వచ్చు, చాలా ఈజీగా విన్ అవ్వచ్చు గేమ్ అనేది. So in that wise queen to queen మనకి ఎక్స్చేంజ్ అయితే పెట్టాను, బట్ ఎక్స్చేంజ్ రిఫ్యూజ్ చేశారు.
Their piece is now in a more active square.
So Queen E6 రావడం జరిగింది. ఇక్కడ Queen E6 వచ్చినప్పుడు మనం పాన్స్ మూవ్ చేయడానికి ఆపర్చునిటీ వచ్చిందనమాట. సో అందువల్ల నేను పాన్ మూవ్ చేశాను, Pawn to attack and ముందుకెళ్ళారు.
Nice, you found a way to win a knight. This move puts their queen on a safer square, giving your opponent more things to worry about.
And ఈ పాన్ కూడా మూవ్ చేయొచ్చు. so Queen Support ఉంది కాబట్టి. So night వెనక్కి వెళ్ళడం జరిగింది.
That's playable.
That's a playable move. Okay, and ఇప్పుడు ఇక్కడ ఈ move C king అనేది నేను H2 ఎందుకు వెళ్ళానంటే because of that F4 move చేద్దామని చెప్పి.
You permitted the opponent to eventually win material. That's playable. You permitted the opponent to eventually win material.
Okay, F4 is to be supported queen, అంటే 3 పాన్స్ అనే పాన్ చైన్లా ఉంటుంది. మనం Queen అనేది ఓపెన్ ఫైల్లో మనకి బయటకు వెళ్ళిపోయినా కానీ సో కంట్రోల్లో ఉంటుందని చెప్పి కింగ్ H2 ఆడడం జరిగింది. It's a blunder move, actually it's a wrong move. So అది ఎక్కడ హెల్ప్ అయిందో చెప్తాను అపోనెంట్కి.
You get a chance to win a knight through a fork.
Knight attack,
They missed a chance to win. You missed winning material, but you are still winning.
మళ్ళీ వచ్చాను, rook attack పాన్కి pin.
They played one of the best moves here. No surprise you had to move your pawn to safety.
ఇక్కడ నేను move చేశాను, but Queen Safe అయిపోయాడు.
They moved the queen to safety.
నేను క్యాప్చర్ చేయలేను because rook attack. So అందువల్ల ఈ rook అనేది డిఫెండ్ చేసుకున్నాను.
You've moved your piece to a powerful square.
ఇక్కడ మళ్ళీ ఆ నైట్ మళ్ళీ సేవింగ్కి వచ్చింది.
They are threatening to win a queen through a fork.
నేను మిస్ అయిన థ్రెట్ ఏంటంటే ఆ ఫోర్క్ అనేది ఖచ్చితంగా ఆ నైట్కి ఉంటుంది. సో ఈ మూవ్లోనే తనకి ఫోర్క్ access ఉంది.
No surprise you missed winning. You get a chance.
so ఇక్కడ so ఆ ఫోర్క్ Access ఉంది, బట్ తను ఏంటంటే ఫోర్స్ యాక్సెస్ ఉంది కానీ అప్పుడే యూజ్ చేయలేరు, జస్ట్ చెక్ పడుతుంది.
You permitted the opponent to eventually win material.
నేను మళ్ళీ కిందకి వెళ్తాను. So it's a common, it's actual అంతకుముందు స్టెప్ ఎలా ఉందో అలానే ఉంటుంది.
That's playable.
ఓకే, ఈ పొజిషన్లోనికి వస్తాను చెక్ చేస్తే.
Giving your opponent more things to worry about.
సో బట్ ఇక్కడ జరిగిన ప్రాసెస్ ఏంటంటే నైట్ వెనక్కి వెళ్ళాడు, నేను కొంచెం Greedy అయిపోయింది నాకు.
That's playable. You missed winning material, but you are still winning.
అంటే పాన్ టు రెండు పీసెస్ మధ్యలో వేద్దామని చెప్పి మూవ్ చేయడం జరిగింది.
They played one of the best moves here.
so ఇది మీరు మిస్టేక్ అయితే చేయొద్దు.
You missed winning material, but you You are still winning.
ఎప్పుడు కూడా గ్రీడీనెస్ అనేది చూడొద్దు. Because మనం మూవ్ చేసినప్పుడు మనం తీసుకోగలమా లేదా, ఆ పాన్ని ఖచ్చితంగా తీసుకోగలమా లేదో చూడండి.
They played one of the best moves here. No surprise you had to move your pawn to safety.
It's a good move.
They moved the queen to safety.
Okay, so rook ఆడాను.
You have moved your piece to it. They are threatening to win a queen through a fork.
ఇక్కడ ఈ ఫోర్క్ అనేది miss అయ్యడం జరిగింది. So ఈ ఫోర్క్ మిస్ అవడం జరిగింది. It's a blunder move.
You permitted the opponent to win a queen through a fork.
So ఇది ఎందుకు ఆడానంటే, for Example F4 Audi queen వచ్చేసరికి E5లో పెట్టి ఎక్స్చేంజ్ పెడదాం అనుకున్నాను.
They are threatening to win a queen through a fork. You permitted the opponent to win a queen through a fork.
సో అండ్ పాన్స్ మూవ్ అవుతూ ఉంటాయి, it's better move అనుకున్నాను. But it's to be wrong move. It's మొత్తం గేమ్ మొత్తం పోయిందనమాట ఈ పాయింట్లోనే. సో ఈ స్టెప్లో మీరు
Your opponent set up a fork, which will win your queen.
Queen gone అనమాట. ఇక్కడ అదే టోర్నమెంట్ వైజ్లో అండ్ it's online game కాబట్టి మీకు అర్థం కాదు. టోర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అపోనెంట్ బిహేవియర్ చూస్తే మీకు మైండ్ పోతుంది. ఒకవేళ మీరు టోర్నమెంట్ ప్లేయర్స్ అయితే మీకు ఆ ఫీలింగ్ అర్థం అవుతుంది. సో అపోనెంట్ 4K కానీ తనకు ఒక విన్నింగ్ బిహేవియర్ అంటే మేనరిజమ్స్ వేరుంటాయి. అట్ the same time మీరు కూడా చాలా అన్ఈజీ అయిపోతారు, మొత్తం ఎవ్రీథింగ్ గాన్ అనమాట. ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే మీరు పీసెస్ పట్టుకొని ఆడటం వేరు, ఫిజికల్గా గేమ్ వేరు అండ్ ఆన్లైన్ గేమ్ వేరు. So in that wise, so physical game అనేది ఎప్పుడు కూడా మీకు ఏంటంటే బిహేవియర్ అండ్ అదేవిధంగా opponent expressions, opponent point of వ్యూలో అపోనెంట్ ఎంత అగ్రెసివ్గా మూవ్ చేస్తున్నారు, ఆ పీస్ పట్టుకునే విధానం, సో ఇవన్నీ కూడా చాలా మ్యాటర్ అవుతాయి. Piece movement of the fastness of the pieces కూడా. సో ఇవన్నీ కూడా మీ మైండ్ని చేంజ్ చేయగలవు చాలా ఈజీ వేలో. సో that's why అదొక సపరేట్ క్లాస్ అయితే ఉంటుంది దానికి సంబంధించి. ఒకవేళ టోర్నమెంట్ ప్లేయర్స్కి ట్రైనింగ్ ఇచ్చే కోచెస్ మేనరిజమ్స్కి అండ్ అదేవిధంగా చెస్ మూమెంట్ స్పీడ్ మూమెంట్స్కి అపోనెంట్ని ఎలా కన్ఫ్యూజ్ చేయాలి, ఈ ప్రాసెస్ అంతా కూడా కోచెస్ సపరేట్గా చెప్తూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది. సో ఇవన్నీ కూడా ప్లేయర్స్ యొక్క మైండ్ సెట్స్ అనమాట. సో మరీ హై రేటెడ్ ప్లేయర్స్ అయితే ఇంకా వాళ్ళకి చెప్పేది ఏమి ఉండదు. Because low rated player with versus high rated player అంటే ఈ పొజిషన్లో it's to be tough. So వాళ్ళ అంటే మన మైండ్లో వచ్చేస్తుంది ఇంక మనం గేమ్ లాస్ అయిపోయింది. ఓకే, ఇదన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ నుంచి గేమ్ అనేది ఎలా ఆడాలి. ఇక్కడ చూడండి, పొజిషన్ మొత్తం లాస్ అయిపోయింది వైట్ అయితే, it's to be gone అనమాట. సో చూద్దాం, అపోనెంట్ కూడా బ్లండర్ వేయగలడు. So wait for the blundering and position play ఆడుతూ ఉండాలి. So
You dodged the check, moving your king out of harm's way.
check Remove చేశాను, capture Capture.
They captured your vulnerable. You recaptured the piece.
okay, మన క్వీన్కి బదులు మనకి నైట్ రావడం జరిగింది. ఇక్కడ నుంచి చాలా చాలా గేమ్ అనేది సేఫ్గా ఆడాలి. అండ్ ఎండ్ గేమ్ వరకు ట్రై చేయాలి, ఆడటానికి ట్రై చేయండి. ఎక్కడన్నా Queen అది అపోనెంట్ మిస్టేక్ చేస్తారో లేదో అనేది వెయిట్ చేయాలి. పొజిషనల్ గేమ్ ఆడాలి, because of డ్రాకి ఆప్షన్ అవుతుంది. చూద్దాం.
I like their choice.
So H6
Your opponent's better position has shifted into a clear winning advantage.
నేను రూక్ ఎందుకు ఆడానంటే rook file open అవటానికి, At the same time ఒకవేళ ఈ pawns B pawn A pawn B pawn move చేస్తే కనుక మన Queen అటాక్, అంటే ఆ పాన్ సపోర్ట్స్తో Queen డైరెక్ట్ రూక్తో అటాక్ చేయొచ్చు అని చెప్పి మనం రూక్ ఫైల్ ఓపెన్లో పెట్టుకున్నాను. So opponent చేసే mistake, ఇక్కడ ఒక మిస్టేక్ ఆడారు.
Your opponent still has an edge, but they are no longer winning.
సో రూక్ అనేది డెవలప్ చేసే ముందు డైరెక్ట్ పాన్ మూవ్ చేయాలి, అది నెక్స్ట్ మూవ్ వేసినట్టున్నాడు.
You were in a tough position, but that move, precise move from your opponent.
so ఇక్కడ వేసాడు మూవ్. సో ఇది కస్లోనే వేయాలి. Okay fine. So capture, capture and push.
You trade off equal. Proactive course, move away from danger.
ఇక్కడ చూడండి, కొంతమంది క్యాప్చర్ చేయొచ్చు, బట్ capture చేస్తే రుక్ ఫైల్ అనేది ఓపెన్ అవుతుంది, మనకి బిషప్ సపోర్ట్ ఉంది కాబట్టి we have to move.
Straightforward Proactive course, move away from danger.
So and next queen, because rook check.
They made one of the top moves in this position. Very good choice.
So check తప్పించుకున్నాను. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్స్ట్ మూవ్ వచ్చేసరికి అపోనెంట్ వచ్చేసరికి రుక్ ఆల్రెడీ పెట్టేయాలి ఆ ఫైల్లో. సో హెచ్ ఫైల్లో రుక్ వచ్చేసేయాలి, but
Defending their hanging pawn.
King Pawn పోతుందని కింగ్ సపోర్ట్ ఇచ్చాడు.
Very good choice. Defending their hanging pawn.
Next వెంటనే రుక్ నేను వెళ్ళిపోయాను, because ఆ రుక్ అక్కడ పెట్టినా కానీ దానికి సపోర్ట్ ఉండదు కాబట్టి.
You are threatening to win material through a tactic.
Okay, and at the same time rook H6కి పెడితే it's to be rook మనకి ఫ్రీగా వస్తుంది. అది ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూద్దాం next.
They missed a chance to win a tempo by threatening a rook. You get a chance to reveal a check.
So ఇది ఈ మూవ్ వచ్చేసరికి wrong move, because open check పడుతుంది. ఇప్పుడు కింగ్ అనేది మనకి ఫైల్స్ ఓపెన్ అవుతాయి, రుక్కి ఫైల్స్ వస్తాయి యాక్టివ్లో. సో ఛాన్సెస్ ఉంటుంది. Open check,
You made a discovered check. Their king steps away from the check by.
so check. ఇప్పుడు మనం పాన్ కొడితే రుక్ check అవుతుంది.
You missed an opportunity to defend a rook that was under attack.
so
This is the only good move.
నేను చెక్స్ వేయడమే ప్రాసెస్లో ఉన్నాను, అందుకే గుడ్ మూవ్స్ మర్చిపోయాను.
They move their king out of the check from your rook.
So move, So king యాక్చువల్గా వెళ్ళాల్సింది తన కింగ్ వచ్చేసరికి B6లోకి వెళ్ళాలి.
Nice, definitely the right move. Their king steps away from the check by your rook.
B6 వేస్తే పాన్ మూవ్ చేసి ఏ పాన్ మూవ్ చేసి క్లోజ్లో వెళ్ళిపోవచ్చు back side. Okay, king A7కి వెళ్ళిపోవచ్చు, బట్ తను అది ఆడలేదు. So yeah, it's a chance.
Nice move. Your bishop now controls more.
So ఇక్కడ ఆ B pawn A pawn ఏ ఒక్క పాన్ మూవ్ చేసినా మనం గేమ్ లాస్ అయిపోవాళ్ళం, ఎందుకంటే కింగ్ సేఫ్ వెళ్ళిపోతుంది.
They move their king out of the check from your bishop.
వన్స్ కింగ్ సేఫ్ వెళ్ళిపోతే కనుక మనకి ఛాన్స్ అయితే లేదండి. So
Oops, you gave up a pawn.
ఇక్కడ యాక్చువల్గా పాన్ టేక్ చేయొచ్చు, Queen ఇంటూ పాన్ చేయొచ్చు, తను చేయలేదు.
This move gives you the opportunity to win their queen.
yeah, So ఇది ఫైనల్గా మనకి Winning move ఇది.
They missed a chance to capture a free pawn.
సో ఫైనల్గా ఈ move
This move wins a queen. They move their king.
check and captures captures captures.
Nice find. A logical capture. You missed an opportunity to create a passed pawn.
Because నేను ఎందుకు ఈ రూక్ ముందు పెట్టానంటే king అనేది ఇటువైపు రాకుండా Already మీకు ఫైల్ క్లోజ్ చేశాను అనమాట.
You missed an opportunity to create a passed pawn.
అంటే కింగ్ D5కి రాకుండా రూక్ అనేది అటాక్ చేయడం జరిగింది, అందువల్ల okay fine attack.
This move doesn't help their. They played one of the best moves. They played the strong. They offer a fair trade. That was a fair trade.
So ఇక్కడ నుంచి గేమ్ అంతా 3 pawns to be
Good job. That's passed pawn. That is a great. This move gives you. The king steps away.
winning game అనమాట, అయిపోయింది.
Your passed pawn. Your move gets. You're continuing. Getting closer to the four.
Yeah,
Always feels nice to win.
So టోటల్గా ఇది గేమ్. సో ఇది game not about the analysis. నేను చెప్తుంది ఏంటంటే ఒకవేళ మీరు కనుక మిడిల్ గేమ్లో కింగ్ లాస్ అయితే, ఒకవేళ మీరు ఆన్లైన్ గేమ్ ఆడుతున్నా సో కింగ్ లాస్ అయితే వెయిట్ చేయండి. అపోనెంట్ అనేది బ్లండర్స్ వేయొచ్చు, అపోనెంట్ మిస్టేక్స్ చేయొచ్చు. గేమ్ అనేది ఎండ్ వరకు ఆడటానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ అపోనెంట్ వచ్చేసరికి యాజ్ అ గ్రాండ్ మాస్టర్ అనుకోండి, మీరు మిడిల్లో మీరు రిజైన్ చేయడం it's a best thing అనమాట. It's a respect for the opponent. But ఏంటంటే opponent it's to be equal to you అనుకో, in positional way also. So ఈక్వల్గా ఉన్నప్పుడు మీరు you have to play, ఖచ్చితంగా మీరు గేమ్ అనేది మూవ్ ఆన్ అవ్వాలి, అంటే మూవ్ చేయాలి, గేమ్ ఎండ్ వరకు ఆడటానికి ట్రై చేయాలి. అట్ the same time పొజిషనల్గా ఆడాలి, చాలా థింక్ చేస్తూ డబల్ యాక్టివ్లో ఉండాలి, చాలా చాలా కేర్ఫుల్గా మూవ్స్ అనేవి ప్లే చేయడం జరుగుతుంది. వన్ పాన్ కూడా చాలా ఇంపార్టెంట్ because queen అనేది లేదు కాబట్టి. ఓకే, I hope మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఒకవేళ మీరు chess.comలో ఆడాలనుకుంటే యూజర్ ఐడి వచ్చేసరికి ChessHandsTelugu అని ఉంటుంది, పింగ్ చేయండి, గేమ్ అనేది ఆడదాం. అనాలిసిస్ వీడియో కూడా మీకు వస్తూ ఉంటాయి. Okay, see you next video friends, bye bye now.